ఓకే. ఈ ఘీ వల్ల వెయిట్ గెయిన్ అవుతారా? లేదంటే?
ఘీ చాలా మంచిది.
మంచిది.
చాలా మంచిది, very good fat. But depend ఉంటుంది ఎంత తీసుకుంటున్నారు మీరు.
ఎంత తీసుకోవాలి నార్మల్ ఒక రోజులో?
ఫ్యాట్ మీ బాడీకి ఎగ్జాంపుల్ అది మీ బాడీ వెయిట్ ప్రకారం ఉంటుంది. మీ ఫ్యాట్ బాడీ వెయిట్ క్యాలిక్యులేషన్ బట్టి ఫ్యాట్ మనం డిఫైన్ చేయొచ్చు. బట్ ఫ్యాట్లో గుడ్ ఫ్యాట్ అంటే ఘీ ఉంటుంది, పనీర్ ఉంటుంది గుడ్ ఫ్యాట్ కానీ. సో చాలా ఆల్మండ్స్ ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. సో చాలా ఫ్యాట్స్ ఉంటాయి, గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి. సో బ్యాడ్ ఫ్యాట్లో ఆయిల్ ఉంటుంది, మనం యూజ్ చేసే ఆయిల్ కానీ అది కానీ అది కానీ.
ఇప్పుడు నార్మల్ మనం సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతుంటాం కదా, అది కాకుండా దాని ప్లేస్లో సెసిమే ఆయిల్ అట్లాంటివి యూస్ చేస్తాం.
సెసిమి కానీ, కోకోనట్ కానీ, రైస్ బ్రాన్ కానీ, ఒలీవ్ ఆయిల్ కానీ చాలా ఆప్షన్. బట్ సన్ఫ్లవర్ వద్దు కొంచెం. లైక్ సన్ఫ్లవర్ అని కాదు, ఏ ఆయిల్లో ట్రాన్స్ ఫ్యాట్ ఉంటాయి కదా, ట్రాన్స్ ఫ్యాట్ అని ఒకటి ఉంటుంది. ఏ ఆయిల్లో ట్రాన్స్ ఫ్యాట్స్ అని ఉంటాయి, ఆ ఆయిల్ మనం వాడొద్దు. ఆ ట్రాన్స్ ఫ్యాట్స్ మన బాడీలో వాల్స్లో బ్లాక్ అవుతూ ఉంటుంది. అది కొలాప్స్ కావు, అది మొత్తం డిజాల్వ్ కావు, అది జమాత జమాత ఉంటుంది. మొత్తం అయిన తర్వాత మనకు బ్లడ్ క్లాట్ అయిపోతుంది, బ్లడ్ ఫ్లో ఆగిపోతుంది, అప్పుడు మనకు హార్ట్ అటాక్ వస్తాయి. So trans fats is very dangerous.